Hi friends, welcome to my channel Chinnari kathalu. Friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో చెప్పుకుందాం రాజుగారి భవిష్యత్తు అనే చిట్టి కథ. ఒకప్పుడు అవంతిపురాన్ని శ్రీముఖుడు అనే రాజు పరిపాలించేవాడు. అతను మహావీరుడు, కవి పండిత పోషకుడు. ప్రజల కోసం ఎన్నో మంచి పనులు చేసి కీర్తి గడించాడు. అవంతిపురం శ్రీముఖుడి పాలనలో ఎంతో సుభిక్షంగా ఉండేది. ధర్మబద్ధంగా రాజ్యం చేసేవాడు. ప్రజలు సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. ఇలా ఉండగా ఒకసారి రాజు శ్రీముఖుడికి ఒక సందేహం కలిగింది. అదేమంటే, భూమి మీద పుట్టిన ప్రతి జీవి ఏదో ఒకరోజు గిట్టక తప్పదు. ఉన్నవారు పోతుంటే కొత్త తరం వస్తుంటుంది. ఇది సృష్టి ధర్మం. కాబట్టి తను తన రాజ్య ప్రజలు ఇలా సుఖ సంతోషాలతో ఎంతకాలం ఉంటారు? రానున్న కాలంలో పరిస్థితులు ఎలా ఉంటాయి? తన తదనంతరం కూడా అవంతిపురం రాజ్యం ఇంత సుభిక్షంగా ఉంటుందా? ఈ విషయాలు తెలుసుకోవాలనుకున్నాడు. ఈ విషయంలో ఆస్థాన జ్యోతిష్యులు చెప్పిన ఫలితాలు రాజుగారికి సంతృప్తి ఇవ్వలేదు. దానితో భవిష్యత్తును దివ్య దృష్టితో చూసి చెప్పగలిగిన వారికి అనేక బహుమతులు ఇస్తామంటూ తన రాజ్యంలో దండోరా వేయించాడు. రోజు ఎందరో వస్తున్నారు. వారు చెప్పిన మాటల్లో ఏది సత్యం, ఏది అసత్యం తెలుసుకోవడం సాధ్యపడేది కాదు. ఇలా ఉండగా ఒక రోజున రాజదర్శనార్థం ఒక సన్యాసి వచ్చాడు. శ్రీముఖుడు ఆయనకి ఎన్నో మర్యాదలు చేశాడు. ఆయన ప్రసన్నుడై రాజుగారిని చూసి, రాజా, ఇంతవరకు నువ్వు ఎందరో చెప్పిన భవిష్యత్తు విన్నావు. ఇప్పుడు నేను చెప్పేది కూడా విను. సరిగ్గా నెల రోజుల తర్వాత ఇదే రోజున నీకు ప్రాణగండం ఉంది. నువ్వు బ్రతకడం కష్టం. అల్పాయుషుడైన నువ్వు నీ భవిష్యత్తు తెలుసుకొని ఏం చేస్తావు? నా వాక్కు అబద్ధం కాదు. దానికి రుజువు కూడా చూపిస్తాను. అటు చూడు. ఆ కనిపించే చెట్టు కాసేపట్లో కూలిపోతుంది. అదే గుర్తు అని చెప్పి లేచి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఆయన మాటలు విని అంతా నివ్వెరపోయారు. నిజంగానే ఆయన వెళ్ళిన ఐదో నిమిషంలోనే పెద్ద గాలితెర వీచి ఆ చెట్టు కూకటి వేళ్ళతో సహా కూలిపోయింది. సన్యాసి మాటల మీద రాజు శ్రీముఖుడికి నమ్మకం కలిగింది. అంతే, ఆ క్షణం నుంచి శ్రీముఖుడికి మరణ భయం పట్టుకుంది. జీవితం మీద బెంగ పట్టుకుంది. తనకు చావు దగ్గర పడబోతుందని భయంతో సరిగ్గా ఆహార పానీయాలు తీసుకోలేకపోయాడు. రాజకార్యాల్లో సరైన నిర్ణయాలు తీసుకోలేకపోయాడు. పనుల మీద శ్రద్ధ తగ్గిపోయింది. రాజ్యభారాన్ని మంత్రులకు వదిలేసి బెంగతో కృశించిపోయాడు. భార్యాబిడ్డలను చూసి కన్నీరు కార్చాడు. ఇలా దుర్భరంగా గడిచాయి రోజులు. నెల వెంటనే తిరిగిపోయింది. రాజుగారు మరణించబోతున్నారన్న వార్త తెలిసి ప్రజలు దుఃఖితులయ్యారు. రాజ్యమంతా విషాదం నెలకొంది. చివరికి రాజుగారు మరణించు రోజు రానే వచ్చింది. ఆ రోజు సూర్యాస్తమయం కూడా అయిపోయింది. కానీ రాజుగారి బతికే ఉన్నాడు. అయితే అన్ని రోజులు కనిపించకుండా పోయిన సన్యాసి తిరిగి రాజుగారి దర్శనార్థం వచ్చాడు. ఆయన్ని చూడగానే రాజు శ్రీముఖుడికి ప్రాణం లేచి వచ్చినట్టయింది. స్వామి, నాకు అప్పుడే రా చావాలని లేదు. నేను బ్రతకాలి.
ఈ గండం గడిచే మార్గం చెప్పండి అంటూ కాళ్ళ మీద పడి వేడుకున్నాడు. రాజు ద దీనస్థితిని చూసి మందహాసం చేశాడు ఆ సన్యాసి. ఇది చెప్పటానికే వచ్చాను నాయనా. నీ భవిష్యత్తును ముందుగా తెలుసుకోవటం చేత ఎలా అయిపోయావో చూసావా? ఈ భూమిపైన ప్రతి జీవి ఏదో ఒక కారణంతో పుడుతుంది. తన విధి నిర్వహించి గతిస్తుంది. మంచైనా చెడైనా జీవితం ఇచ్చింది అనుభవించాలి కానీ ముందే భవిష్యత్తును తెలుసుకుంటే మనిషికి మంచి కన్నా చెడే ఎక్కువ జరుగుతుంది. విధి లిఖితం తెలుసుకోవడం అంత సులువు కాదు. కాబట్టి రాజా, భవిష్యత్తు గురించి చింత నీకేలా? నీకు నిండు నూరేళ్ళు ఆయుష్ ఉంది. దైవభక్తితో జీవిస్తూ ధర్మపాలన సాగించు. నీకు నీ ప్రజలకి శుభం కలుగుతుంది అంటూ హితబోధ చేసి అంతర్ధానమయ్యాడు సాధువు. తనకు కర్తవ్యం బోధించడానికి తన కులదైవమే సన్యాసి రూపంలో వచ్చాడని భావించాడు శ్రీముఖుడు. ఆ తర్వాత ఇక ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచించలేదు శ్రీముఖుడు. తాను బతుకున్నంతకాలం జనరంజకంగా పాలించి గొప్ప ప్రభువుగా పేరుగాంచాడు. ఫ్రెండ్స్, కథ నచ్చిందా? నచ్చితే కనుక మా కథ ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే మీరు ఏ ఊరు నుంచి చేస్తున్నారో, ఎంత వయసు వారో కూడా కమెంట్ చేయండి. దాంతోపాటు చిన్న లైక్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.